Siddharth మరియు అదితిరావు హైదారి ఇటీవలే సోషల్ మీడియా ద్వారా తాము ఇద్దరు ఎంగేజ్ అయినట్టు అందరికీ గుడ్ న్యూస్ని షేర్ చేశారు. రెండు వేల ఇరవై ఒకటిలో మహాసముద్రం సినిమాలో మొదటిసారి కలిసి నటించారు సిద్ధార్థ్ మరియు అదితి. ఈ సినిమా పెద్దగా హిట్ సాధించకపోయినా సిద్ధార్థ్ మరియు అదితిరావుల ప్రేమకి ఇక్కడే పునాదులు పడ్డాయి. ఈ సినిమా తర్వాత వీరిద్దరూ ఎన్నో పార్టీస్లో, ఫంక్షన్స్లో కలిసి కనిపించి అందరికీ కనువిందు చేశారు. కొద్ది నెలల క్రితం we are engaged అంటూ కొన్ని అందమైన ఫోటోలతో వారిద్దరూ రిలేషన్లో ఉన్నట్టు ప్రకటించారు సిద్ధార్థ్ మరియు అదితి. చెన్నైలోని ఒక గుడిలో ఫ్యామిలీ మెంబర్స్ మధ్యన వీరి పెళ్లి ఎంతో సింపుల్గా జరిగింది. పెళ్లి కూతురు అదితిరావు గోల్డ్ కలర్ లంగావోణిలో, పెళ్లి కొడుకు సిద్ధార్థ్ పంచా దోవతీలలో ఎంతో అద్భుతంగా కనిపించారు. సిద్ధార్థ్ అదితిల అందమైన పెళ్లి ఫోటోలు మీరు కూడా చూసి ఈ కపుల్కి శుభాకాంక్షలు తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to my channel Cinema Pichollu. Thank you for watching.